Good morning everyone, welcome back to Zafar Education. నేను మీ జాఫర్. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి అప్డేట్స్ని అయితే వన్ బై వన్ తెలుసుకుందాము. తెలుసుకునే ముందు మన యొక్క ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ యొక్క మిత్రులకు షేర్ చేసే ప్రయత్నం చేయండి, మన యొక్క వీడియోస్ని లైక్ చేయండి. మీకు డిఎస్సికి సంబంధించినటువంటి కాంటెంట్ మెటీరియల్స్ని, కాంటెంట్ నోట్స్ని, మన అదేవిధంగా హై నోట్స్ని మీకు అందించడం జరుగుతుంది, అన్ని రకాల మెటీరియల్స్ని. కాబట్టి మీరు మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన యొక్క వాట్సాప్ గ్రూప్లలో జాయిన్ అవ్వండి. మన యొక్క వాట్సాప్ గ్రూప్ యొక్క లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుండి మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అదేవిధంగా మన యొక్క కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను వాట్సాప్ గ్రూప్ లింక్, దాని ద్వారా కూడా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మీకు అన్ని రకాల మెటీరియల్స్ ఫ్రీగా అందించబడతాయి. అదేవిధంగా అన్ని రకాల పీడిఎఫ్ నోట్స్లు కూడా మీకు అక్కడ ఫ్రీగా అందించబడతాయి. ఇక్కడ మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే నోటిఫికేషన్లు ఎన్నికలలే, అంటే ఫిబ్రవరిలో రానున్న షెడ్యూల్, అమల్లోకి ప్రవర్తన నియమావళి, ఏప్రిల్లో పార్లమెంట్ ఎన్నికలు, ఆ తర్వాత నోటిఫికేషన్ల జారీ అనే క్వశ్చన్ మార్కుతో ఇవ్వడం జరిగింది. గ్రూప్ వన్ నోటిఫికేషన్ పైన నీలి నీడలు. కానీ ఇవి దీన్ని నాకు ఇచ్చినంత వరకు మీకు నోటిఫికేషన్ అనేటివి మాత్రము ఎన్నికల లోపే వస్తాయి. ఎగ్జామ్స్ అనేటివి మేలో ఉంటాయి అవకాశం అయితే, మే జూన్లో ఉండే అవకాశం ఉంది. ఇక గ్రూప్ వన్ పై అయితే అప్పటి టీఎస్పీఎస్సీ బోర్డు సుప్రీంకి వెళ్ళడం జరిగింది కాబట్టి దీని మీద క్లారిటీ అయితే లేదు. ఇక్కడ చూసుకున్నట్లయితే రద్దయిన విషయం మనకు ఆల్రెడీ తెలిసిందే. సో దీన్ని మనకు మెయిన్ మెయిన్ కావాల్సినవి చెప్తున్నాను, అందులో కొద్దిగా అవి ఇవి సోది ఉంది పాతదే కాబట్టి మనకి ఏం అవసరం అవి ఒకసారి చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు గ్రూప్ వన్కి సంబంధించి ఆల్రెడీ మనకు అది టీఎస్పీఎస్సీ సుప్రీంకి వెళ్ళింది పాత బోర్డు. సో అది సుప్రీంకోర్టులో కేసు ఉంది. ఇంకా గ్రూప్ త్రీ నియామకాలకు సంబంధించి రెండో విడతలో చేపడతామని, మొదటి విడత జూన్ ఒకటి నుండి ఒకటిన, రెండో విడత డిసెంబర్ ఒకటిన అని జాబ్ క్యాలెండర్లో కాంగ్రెస్ పార్టీ ప్రకటించింది. అయితే గ్రూప్ ఫోర్ నియామకాలను కూడా రెండు విడతలు నిర్వహిస్తామని చెప్పింది. ఉపాధ్యాయ నియామకాల నోటిఫికేషన్లు ఏప్రిల్ ఒకటిన ట్రాన్స్పోర్ట్ కానిస్టేబుల్, ఆబ్కారీ తన యూనిఫామ్ సిబ్బంది భర్తీకి మార్చి నెల ఒకటి తొలి విడత, డిసెంబర్ ఒకటిన రెండో విడత ఉద్యోగాల భర్తీ నోటిఫికేషన్లు ప్రకటిస్తామని. అంటే కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఒక జాబ్ క్యాలెండర్ పెట్టింది, దాని ప్రకారం ఈ న్యూస్ని అయితే రాయడం అయితే జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే గ్రూప్ వన్ అయితే మనకు రద్దయింది. డిఏఓ, అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ మొదటి అన్ని తాజాగా పరీక్షలు నిర్వహించేందుకు ఏర్పాట్లు చేయడంతో పాటు వాయిదా పడిన గ్రూప్ టూ పరీక్షలను జరపాల్సి ఉంది. గ్రూప్ టూ హాస్టల్ వెల్ఫేర్ అధికారుల నియామకానికి సంబంధించిన పరీక్షల తేదీలను కూడా ప్రకటించాల్సి ఉంది. ఈ గ్రూప్ ఫోర్ పరీక్షలు నిర్వహించి దాదాపుగా ఆరు నెలలు అవుతుంది, ఫలితాలు ప్రకటించలేదు. గురుకుల పాఠశాలలో ఉపాధ్యాయుల నియామకానికి పరీక్ష జరిపిన ఫలితాల అతిగతి లేదు. రద్దయిన పరీక్షలు నిర్వహించి ఫలితాలు ఇవ్వడము, వాయిదా వేసిన పరీక్షలను నిర్వహిస్తూనే కొత్త ఉద్యోగాల భర్తీకి తాజా నోటిఫికేషన్ ఇచ్చేందుకు కార్యాచరణ రూపొందించుకోవాల్సి ఉంది. కొత్తగా బాధ్యతలు చేపట్టిన టీఎస్పీఎస్సీ పాలక మండలి ఈ అంశాలపై త్వరితగతిన నిర్ణయాలు తీసుకునే ముందుకు సాగితేనే అనుకున్న లక్ష్యాలు సాధించ సాధించవచ్చని వ్యాఖ్యలు చేయడం విద్యావేత్తలు అయితే అంటున్నారు. ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు గురుకులకు సంబంధించిన రిజల్ట్ చాలా లేట్ అవుతుంది. ఇది కేసు అనేది ఆ కోర్టు పరిధిలో ఉంది. ఆ అడ్వకేట్ అనే అతను ఆ ఆపోజిట్ ఎవరైతే కేసు వేశారో అడ్వకేట్ వెళ్ళడం లేదు. సో ఆ కేసుని ముందుకు సాగనీయడం లేదు. కాబట్టి తొందరలోనే దీనికి సంబంధించిన హైకోర్టు అయితే తీర్పు ఇవ్వబోతుంది. అదేవిధంగా గ్రూప్ ఫోర్ పరీక్షలు నిర్వహించి ఆరు నెలలు అవుతుంది. అది ఈ హారిజెంటల్ వర్టికల్కి సంబంధించిన కేసు ఒకటి సాల్వ్ అయితే మిగతా అన్ని రిజల్ట్ తొందరగా వస్తాయి. కాబట్టి గ్రూప్ ఫోర్ రిజల్ట్ కూడా అదేవిధంగా తొందరగా వచ్చే అవకాశం అయితే ఉంది. అదేవిధంగా గురుకుల రిజల్ట్ కూడా వస్తాయి. కేసు మీద డిపెండ్, కేసు అనేది తొందరగా సాల్వ్ అయితే అంత తొందరగా రిజల్ట్ అయితే వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. మీకు డిఎస్సి నోటిఫికేషన్ అయితే ఖచ్చితంగా ఫిబ్రవరిలో వస్తుంది. ఎన్నికల కోడ్ కంటే ముందే డిఎస్సి నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ ఆర్థిక శాఖకు ఆదేశాలు జారీ చేశారు, వాళ్ళు కూడా ఆమోదం తెలుపుతారు. తర్వాత మీకు ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో మీకు డిఎస్సి నోటి అనుబంధ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అవుతుంది. టెట్కి సంబంధించి కూడా మీకు టూ త్రీ డేస్లో క్లారిటీ వస్తుంది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్న నర్సింగ్ ఆఫీసర్స్ ఫలితాలు అయితే విడుదల కావడం జరిగింది. మనకు రీసెంట్గా మొత్తం ఆరు వేల తొమ్మిది వందల యాభై మంది ఎంపి ఎంపికయ్యారు. తుది జాబితా వెల్లడి. ముప్పై ఒకటిన సీఎం చేతుల మీదుగా నియామక పత్రాలు ఎల్బీ స్టేడియంలో అట్టహాసంగా కార్యక్రమం అయితే నిర్వహిస్తారంట. మనకు డిసెంబర్ ముప్పై రెండు వేల ఇరవై రెండులో ఐదు వేల రెండు వందల నాలుగు పోస్టులతో గత ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చి గతేడాది ఆగస్టు రెండున పరీక్ష నిర్వహించింది. అయితే నలభై వేల తొమ్మిది వందల ముప్పై ఆరు మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. ముప్పై ఎనిమిది వేల ఆరు వందల డెబ్బై నాలుగు మంది పరీక్ష రాశారు. ప్రభుత్వం మారిన తర్వాత గత డిసెంబర్ పదిహేనున నోటిఫికేషన్ మరో పద్దెనిమిది వందల తొంభై పోస్టులను కలిపారు. వీటిలో డిఎంఈ పరిధిలో ఐదు వేల ఆరు వందల యాభై పోస్టులు, టీవీవీపీ పరిధిలో ఏడు వందల యాభై ఏడు, ఎంఎన్జీ గురుకులాలలో మిగతా పోస్టులను భర్తీ చేయనున్నారు. వీరి యొక్క పే స్కేల్ చూసుకున్నట్లయితే ముప్పై ఆరు వేల ఏడు వందల యాభై నుంచి ఒక లక్ష ఆరు వేల తొమ్మిది వందల తొంభై వరకు వీరి పే స్కేల్ అయితే మంచిగా ఉంది. వీళ్ళకు గతంలో అవుట్సోర్సింగ్గా మరి సిఆర్టీగా అంటే కాంట్రాక్ట్ బేసిక్గా చేసిన వాళ్ళందరికీ పాయింట్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో దాదాపుగా వాళ్ళకి అంటే అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్లో చేసిన వాళ్ళకి దాదాపుగా సెలెక్ట్ కావడం అయితే జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ఈ నెల ముప్పై ఒకటిన ఆర్టీసీ ఉద్యోగుల గుడ్ న్యూస్ మంత్రి పొన్నం. ఈ నెల ముప్పై ఒకటిన ఆర్టీసీ ఉద్యోగులకు ప్రభుత్వం గుడ్ న్యూస్ అందించినట్లు మంత్రి పొన్నం ప్రభాకర్ వెల్లడించారు. అలాగే ఆర్టీసీలో మూడు వేల కొత్త నియామకాలకు ప్రభుత్వం కార్యాచరణ రూపొందిస్తున్నట్లు తెలిపారు. దీనిపై సీఎం రేవంత్ సమక్షంలో స్పెషల్ మీటింగ్ జరుగుతుందని పేర్కొన్నారు. రాష్ట్రంలో కొత్తగా మూడు వేల బస్సులు కొనుగోలు చేయనున్నట్లు తెలిపారు. దాదాపుగా ఒక మూడు వేల కొన్ని మనకు ఆర్టీసీలో రిక్రూట్మెంట్ అనేది నెక్స్ట్ మంత్లో అయితే నోటిఫికేషన్ వస్తుంది. కాబట్టి ఆర్టీసీలో డ్రైవర్ అండ్ కండక్టర్ పోస్టులు అయితే పడే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. మనకు న్యూస్ అప్డేట్ ఈరోజు అయితే ఇవి ఉన్నాయి. సో ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే నేను మీ గ్రూప్లో అయితే షేర్ చేస్తాను. మన యొక్క వీడియోస్ని అయితే లైక్ చేయండి, మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా మన యొక్క వీడియోస్ని షేర్ చేయండి. Thank you, thank you so much.